నీకు
సంగిని కోదాగినట్టే సస్తి నిందు తెచ్చదను.
వంగి ఉన్న కవరంబు పోసుడి చూద్దాములే.
ఆ పొంగియున్న కావరంబు పొంగియున్న ఆ పొంగియున్న పొంగియున్న కావరంబు కలగదేశను నేటికి.
కవరంబు కవరంబు వంగి ఉన్న కవరంబు పోసుడి చూద్దాములే.
ఆ గాన్ల సంగు, నీ కళ్ళకు పొగరెక్కింది, నీ కళ్ళకు పొగరొచ్చింది, నన్ను కాని మాటలు అన్నావు.
ఆ సాయాబు
నీకు దగ్గ సమితిని తెచ్చి మీ ఇద్దరికి లడాయి పంతు మంచ.
ఇంకా సంవత్సరం చేసుకొస్తారా?
ఆ తప్పకుండా.
ఇంకా నీకు ఎవరు వస్తుంది అయ్యా?
సో ఇంకా సకాలానికి వస్తారా? మోసం కాలం వచ్చారు. మరణమాయే కాలం వచ్చే మొగడానేకో దగ్గరా
అచ్చా
మరణమాయే కాలం వచ్చే
చూద్దాం.
గౌరపాడి తేకు పర
మొగడానేకో దగ్గరా మరణమాయే కాలం వచ్చే
మగుడా నీకు దగ్గరా.
దగ్గర.
ఏ సంగి
సర్వపాడి
ఓ గాన్ల సంగు, ఆ
కదా ఆ నీకు మరణకాలం దగ్గరకు వచ్చింది.
సంగు, నాకు మరణమయ్యే గడియలు వచ్చినాయి. బోలో,
పరకాంతల జోలికి పోకు, పాడైపోతావు, నీ ఇష్టం.
ఆ ఇంకా బోలో జీ, ఎవరితో బోలో, జోర్సా బోలో.
ఆ పోతావు. నీకెందుకు మంచిగా తిని కూర్చునే వెళ్ళాలి.
ఆ ఇప్పుడు నువ్వు అనేది ఏంటంటే నేను సరిపోతలేనారా నీకు?
నీకు పరకాంతల జోలికి పోతావు, పాడైపోతావు.
ఏయ్ నేను సరిపోతలేనారా? ఏయ్ ఇదో
నువ్వు సపోయినా తబ్బుకునే తిని కూర్చున్నా.
నేనే సరిపోనంతున్నా, ఈ ముసలోనికి ఇంకవుతుంది అంటుంది అది. ఏక్ బార్ బతావ్.
ఈ ఈ ఒక లెక్కన మనం తలుచుకుంటే ఈ ఒక తగ్గినట్టు కొంచెం లడాయి పెట్టుకు బాంచను.
మా మా దాంట్లో గంజాయి రెండు పట్లు పడితే నీలాంటి ముగ్గురిని గుంజి పడేస్తా. మరణమయ్యే గడియలు వచ్చినాయి అంటున్నావు.
వచ్చినాయి, నీకు దగ్గరకు వచ్చినాయి.
నేను మనిషిని కాదు, మంత్రతంత్ర యంత్ర కంత్రములు కలిగినటువంటి మహోన్నతమైన మహోన్నతమైన మాంత్రికుడిని దొరను దొరను నేను, మానవుని కాదు. నాకు మరణము లేదు, మరణము లేదు.
లేదు అదే
మాయ మంత్రవాది నేను, మాయ మంత్ర, ఆ మాయ మంత్ర, ఆ మాయ మంత్ర, మాయ మంత్రవాది నేను మనసుతో సమానమే.
మాయమంత్రవాది నేను మధురో సమానమే.
మాయ మంత్రవాది నేను మనసుతో సమానమా?
ముర్సాకు ముర్సాకు ముర్సాకు
గౌన్ల సంగు, నీవు అన్నట్టులా మనిషి అయితే మరణం ఉంటది.
అదే మురిప ఉంటుంది.
నేను మరణాన్ని తెప్పియాలనా అరికట్టాలనా?
అంటే నువ్వు మనిషి కావా?
అమారా ఆత్మే.
మనిషి కావను
ఏ పవర్ఫుల్ పవర్ఫుల్ పవర్ అమర ఆత్మే.
అంటే నువ్వు మనిషి కావా?
ఆ నేను మనిషితో సమానం కాదు, మాంత్రికుడను.
దోచి నట్టు జై నిలిసేదావో బొమ్మేకా నీకు దోసి నట్టు జయ్యి నిలిసేదావో బొమ్మేకా నీకు దోసి నట్టు జయ్యి
చీకకు పాలయ్యేదావు ఉమ్మి ఎత్తటి
చికాకు పాలయ్యేదావో బొమ్మేకు ఎక్కడా చికాకు పాలయ్యేదావో. ఓ సాయాబు,
ఏమి
నువ్వు తిని కూర్చునే వేళ ఈ చికాకులు ఏం తెచ్చుకుంటావు? ముసల్తనానికి ఈ పరిశాలను ఏం తెచ్చుకుంటావు?
అధిక పోష పోలీసు
బుక్కడేస్తే తిని మూలకు పండుకోవాలా సమగంట.
గాండ్ల సంగు बहुत बहुत पकड़ होता उसको, बहुत होशियारी है, बदमाशी है, बदमाश बहुत बदमाश है।
ఓళ్ళు బద్మాషోడు,
है पुराना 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 अच्छे आदमी है, अभी बहुत खराब हो गया।
अच्छा पहले अच्छा थे,
पहला अच्छा आदमी है। ए गांडला संगु, हाँ
अभी खराब हो गया, खराब हो, पूरा खराब हो गया। अच्छा
నేను ఈ యొక్క నా మాయల్ మంత్రం తంత్రం అంజనం చూసుకొని దీనికంటే అందమైన ఆడదా ఆడదైతే ఎవరున్నారో చూసి ఆ ఆడదాన్ని తెచ్చి దీనికి లడాయి పెడతా.
ఆ, చాలా మంచి
అప్పుడు నేను హాయిగా చెంది హోటల్ మాంసం అన్నీ భుజించుకుంటా ఆరాంస సోజాత.
కూర్చో, ఆరాంతో సోజానా
నువ్వు చెప్పింది వింటలేవు. నీ ఇష్టం, నీ నాటకాలం నీ ఇష్టం, ఏమంటే పడుతుంది పో, నీ ఇష్టం పో, ఎక్కడైనా పో, తెచ్చుకో, పరాఖాతలు తెచ్చుకో, నువ్వు పాడైపో, నాకు తెలియదు.
అంతే. పోరా బాడుకావు, పో
పరాకాంతం తెచ్చుకుంటే పాడవుతారా?
తెచ్చుకోపో
ఈ లోకం మీద ఇప్పుడు అట్నే అవుతుందా సబ్కు?
మరి ఇంకేం మరి
తెచ్చుకోపో.
ఏ దునియా మే హై ఉస్కా, దునియా మే అభి కైసా
చెప్పినప్పుడు వినాలి, నువ్వు చెప్పినప్పుడు వింటేనే మంచిగా ఉంటుంది.
నాకంటే మంచి మంచి అయితే మునగాలి పో.
నీ కర్మ నువ్వే కూడతావు, నీ ఇష్టం.
అంతేనా? కళ్ళకు కాటుక పెట్టుకొని, కళ్ళకు కాటుక పెట్టుకొని ఆ యొక్క యవనంబు అయినట్టి వేషంబు ఇప్పుడు ధరించదా.
ఆహా, अच्छे नहीं రే ఉస్కా.
మంచిగా అద్దం చూస్తే ముద్దులేదు, అద్దం చూస్తే ముద్దులేదు వేషం ఏం
ఆ యొక్క యవ్వనమైనటువంటి కుర్రాడిలా ఉన్నా కూడా ఆ వేషం నాకు నచ్చట్లేదు.
మంచిగా లేదు. శిశి శిశి నచ్చ.
చలో, ఏది తెలుగు తెలుగు వాళ్ళ है इसका, తెలుగు వాళ్ళ तो ब्राह्मण వేషం अच्छा था.
బ్రాహ్మణేశం బ్రాహ్మణేశం
బ్రాహ్మణ్ బ్రాహ్మణేశం ఏ గౌళ్ళ సంగు బ్రాహ్మణ వేషంబు బ్రాహ్మణ వేషంబు బహుగానే వేస్తిని సంగి నీకు దగ్గ సౌతి నిందు తెచ్చదం ఇప్పుడు వేగా.
అయినా ఉంది. అదిగా అద్దముల చూసితే ముద్దుగా లేదు,
ఆ యొక్క బ్రాహ్మణ వేషం వేసినా కానీ కూడా నాకు పసందు లేదు, పసందు కూడా ఇట్లా కూడా లేదు.
ముద్దుగా లేదు.
ఏం చేద్దాం? చలో, సబ్బన్న జాతులు కోంటలు ఇంటికి వస్తాయి.
అవును.
సబ్బన్న
అరే పంతులు పది మంది వస్తారు,
సబ్బన్న జాతుల వాళ్ళు ఆ యొక్క కోంటల ఇంటికి వచ్చి సామాన్ తీసుకుపోతుంటారు.
పది మంది వస్తారు. అవును, తప్పు.
అక్కడ నేను కూర్చున్నాను అనుకో, కోమటేశం వేసుకొని వస్తాయి, ప్రతి ఒక్కరిని చూడొచ్చు.
అవును, తప్పు అది కరెక్టే, కానీ మళ్ళీ పొరపాటు అవుతుంది.
అంతే అంటావా?
మరి ఇంకో తీసుకొస్తాను.
సునాయక్ భర్త అది కూడా చూస్తావు ఒకసారి.
బాబా వేషము చేస్తే బాహుగా లేదు, మంచిగా లేదు,
బాపనేశం వేసినా మంచిగా లేదు, ఆరి కోమటేశం వేసినా కానీ అది కొలిక్కి రాలే.
బాగోలేదు.
అలా ఇక ఏమి చేద్దాం? ఏయ్, గారడేశం వేస్తా. గారడేశం వేస్తే భయానికో భక్తికో అందరు బయటికి వస్తారు. అప్పుడు ఏవతి అందే గత్తా ఉన్నదో చూస్తా. చలో,
అది మంచిది.
పచ్చినోడు పచ్చి తిరిగిన పోతాడు.
గారడి వేషంబు గారడి వేషంబు ఘనముగా వేసితి గౌళ సంగు నీవు ఇందురావే.
నువ్వు పట్టుకోకూడదు.
ఇది గాత ఉన్నది కానీ పని లేదురా భయ్, గాత ఉన్నది కానీ పని లేదు, పసందనీయే.
అది కూడా మంచిగా లేదుగా కానీ గాలి కూడా మంచిగా లేదు.
బేబీ నాకు
నాకన్నా నచ్చలే.
బలిపెట్టేసారు కింద అవుతాయి.
అన్ని వేషాలు వేసినా కానీ చివరికి ఒకటి ఉన్నది, అదొక్కటి వేసుకొని పెంచ.
దండలు అది
నేను అంజం చూసుకుంటే గవ్వలు బట్టి ఒక్క మంత్రం
అంతే, అది సంగమేశం
ఏది పక్కీరేశం
చదివి తంత్రంతో చేస్తే పెంచ.
సంగమేశం అదే బా
అదే
గౌళ్ళ సంగి నేను గౌళ్ళ సంగి నేను చెంగమా వేషంబు దారు చూసిన నేను వేగమై వచ్చితి అందమై ఉన్నట్టు చెంగమే వేషంబు అదిరి ఉన్నది చూడు సంగి నీవు.
అది సంజయు
మధ్యలో తాళం లేదా?
శబాష్, జంగమే బాగుందా?
అచ్చా బహుత్ పసంద్ హై జంగమ వేషం.
సాహని బా నీ దగ్గర బా
అరే సగం తుర్కా సగం తెలుగు.
అది మంచిగా
జంగమ అంటే
అంటే దూదేకులా అరే
మంచిగా మీరు
జంగం అంటే శివుడు ఉంటాడు సగం.
అది అవును
ఆ అది రెండు తిప్పి మలిపిగా మాట్లాడచ్చు.
అట్లా మిక్స్
కాదు, ఇప్పటిదాకా ఏమన్నాడు?
ఆ దేశం ఉన్నదయ్యా మాకు సగం
సగం తెలుగు సగం తుర్కా అన్నాడు చూసావు.
అరే
అంటే
కానీ మాట ఓ Raamannapet చలే గయే తో దూసరా బాట దేతా క్యా.
మరి బాబు దాంతో సోదం
ముద్దుగా ఉన్నది జగడత్తయ తల్లు జగడు నేల గౌల సంగి దగ్గ మధ్యలో గౌల సంగికి దగ్గ సౌతిని
మమ్మల్ని కానీ
కాలాలే
తెచ్చి ఇద్దరికి లడాయి పెట్టేదా. హరహర మహాదేవ శంభో విశ్వనాథ, హరహర శంభో హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథలింగ, కాశీ విశ్వనాథలింగ, కాశీ విశ్వనాథలింగ, హరహర శంభో మహాదేవ కాశీ విశ్వనాథలింగ.
అది
ఏయ్ రే ఇక ఏయ్ తుర్క తుర్క అనే ఐలాకి ఇక్కడ ఉండొద్దు, ఇక జంగం లాగానే ఉండాలి.
వద్దు వద్దు వద్దు, గంగమే ఉండాలి మనం, అన్ని వేసుకోవాలి.
చలో జాओ आ जाओ हमारे साथ में आ जाओ जी.
ఆజా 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 మీ సాబ్ ఆజా తుమ్ మీ సంఘ మా సంఘ మాకు సోపతేనా వస్తున్నా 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 స్వామి
హర హర శంభో మహాదేవ
ఎప్పటి నుంచి
ఆ యొక్క జంగమ వేషము వేసి నా యొక్క చేతిలో అంజనము చూసుకొని ఆ యొక్క మంత్రతంత్రము చే పాక్షికలు చేస్తున్నాను.
ముద్దు
అందుకో పాక్షికలు అందుకో.
వేసుకో. ఓ స్వామి వాయ్యా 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 పదహారు పడేయ్యా,
ఇదరా ఇదే ఇదే ఇదర్దో ఇదర్దో.
పదహారు పడేయ్యా, ఓ పదహారు పడేయా. ఎంత ముద్దుగుందంటే
ఓం భీం క్రీం బాల్ బల్ బాల్ బల్. ఏ देखो ఎన్ని పడ్డారా భాయ్?
అయ్యా పదహారు పడే అయ్యా.
उधार పడ్డా? ఓకే ठीक है, చలో ఆ జాओ.
ठीक ठीक है, चल आ जा आ जा, मैं आता पीछे आता तुम, आ जा तुम आ जा तुम अम्मा आ जा तुम.
హర హర
हाँ दारू मैं दारू मैं दारू.
మీ మీ
హర హర శ్రీ విశ్వనాథ లింగ. ఆ యొక్క హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ,
కాశీ విశ్వనాథ
హర హర మహాదేవ శంభో సింగ దేవా కాశీ విశ్వనాథ, ఆ కాశీ విశ్వనాథ మమ్ము కరుణించావయ్యా.
కాశీ విశ్వనాథ మమ్ము కరుణించావయ్యా.
ఆ కాశీ విశ్వనాథ మమ్ము కరుణించావయ్యా.
కాశీ విశ్వనాథ మమ్ము కరుణించావయ్యా.
హర హర మహాదేవా శంభో కాశీ ఓ దేవా నాయన.
హర హర మహాదేవా శంభో కాశీ విశ్వనాథ.
ఓం హ్రీం హ్రీం.
ఓ శ్రీరామ్ సరస్వతి భగవతి ఎక్కడి అయ్యా స్వామి, అమ్మ అమ్మ అమ్మ, పంచభూతాలు
ఏయ్!
నాలుగు
పడ్డాయిరా, పంచభూతాలు పంచభూతాలు పడ్డాయి.
ఆ యొక్క పంచభూతాలను బంధించినట్టి ఆ పాక్షికలు కలవగా ఆ యొక్క పానుగంటిపురము
ఆహా. అది
అక్కడ పార్టీలు వస్తుంది.
పానుగంటిపురము ఆ యొక్క గజద్వారమునందు అందమైన కోకిల తరుణములో ఉన్నట్టి ఆహా ఏమి ఏమి రామచిలకల అందము, కురులు నున్నటువంటి తరుణము, మేనైచున్నటువంటి పెదాలు, దాని యొక్క ముఖం కుందన బొమ్మ.
ఓకే.
ఏమి ఏమి సుందరము ఆ ముద్దుల గుమ్మ.
అంత పెద్ద ఉందా?
వెంటనే వెళుదాం పద, చలో.